నమస్తే ఫ్రెండ్స్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఇప్పుడు ప్రజెంట్ బాగున్నామండి. సో అన్ని చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ అంతా క్యూర్ అయిపోయి కుదుటపడ్డామనే చెప్పాలి. అందరం బాగున్నాం. ఇంకా ఈరోజైతే నేను సండే అండ్ అలాగే రథసప్తమి రోజు అయితే పూజ చేస్తున్నానండి. ఒక పది పదిహేను రోజుల నుంచి మా ఇంట్లో దీపం కూడా పెట్టడానికి లేదు. అంత ఇబ్బందిగా ఉండే జ్వరం వచ్చి హెల్త్ ఇష్యూస్ వల్ల అన్నీ నీట్గా సర్ది పెడితే మా వారు దీపం పెట్టగలరు, కానీ కొంచెం ఇలా నీట్గా చేసి పెట్టాలంటే ఆయనకు రాదండి అదంతా. అందుకని ఇంకా ఈరోజు ముందు రోజు నైట్ నుంచే క్లీనింగ్ అదంతా స్టార్ట్ చేసుకున్నానండి. సో ఆల్మోస్ట్ సగం పని అంతా నైటే అయిపోయింది కాబట్టి నాకు పూజ పెద్దగా లేట్ అవ్వదు. పిల్లలు డిస్టర్బ్ చేసినా పర్వాలేదండి. నైట్ కడిగి పెట్టిన వాటర్ స్టెయిన్స్ అవన్నీ డ్రాప్స్ ఉంటే ఇంకా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను, అక్కడక్కడ మరకలు ఉంటే. మామూలుగా అయితే ఎర్లీగా ఫోర్ థర్టీకి అలా లేసానండి. కాకపోతే మాకు బయట ఊడ్చి ముగ్గు ముగ్గేసే దగ్గర అంత లైటింగ్ అది ఉండదు. అలా అని వీడియో షూట్ చేద్దాము కొంచెం వెలుతురు వచ్చినాక అంటే నాకు ఎవరైనా చూస్తుర్రంటే నాకు కొంచెం సిగ్గేస్తుందండి, అసలు షూట్ చేయలేను. సో అలా అందుకని నేను ఎప్పుడు బయట క్లీనింగ్ చేసే వీడియోలు అవి పెట్టలేకపోతాను. సో ఇంక ఇక్కడైతే అప్పటికి భయం వేస్తూనే ఉంది, పిల్లలు ఎక్కడ ఈ సౌండ్స్కి లేస్తారో అనేసి చాలా నిదానంగా ఒక్కొక్కటి సౌండ్ రాని పనులు ముందు చేసుకుందామని అయితే ఇలా చేసేసుకుంటున్నానండి. ఇంకా స్టవ్ దగ్గర అయితే ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. ఇంకైతే స్నానం చేసే పని ఒక్కటే మిలిగింది. ఆల్రెడీ హీటర్ వాటర్ అయితే పెట్టేసి వచ్చాను. ఇంకా అవి కాగి పులుపు నేను స్నానం చేసేసుకుంటే అయిపోతుందండి. మిగతా పూజ పని అంతా స్టార్ట్ చేసేసుకోవచ్చు. స్నానం అంతా అయిపోయిన తర్వాత నేను ఇవి పూజ సామాన్ అంతా నైటే సర్ఫ్ వాటర్లో నానబెట్టి పెట్టేసుకుంటానండి. కొంచెం ఎక్కువ రోజులు అయింది కదా, జిడ్డు అదంతా ఉండి టైం ఎక్కువ పడుతుంది క్లీన్ చేయడానికి. మళ్ళీ నాకు అంత టైం కూడా ఉండదు, అన్ని పనులు నేను ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి పూజ లేట్ అయినా మళ్ళీ అంత మంచిగా అనిపించదు. ఇంక ఇవంతా క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను. అండ్ ఈలోగా పరమాన్నం కోసం అయితే రైస్ కూడా నానబెట్టానండి. ప్రసాదం చేద్దాం అనుకున్నాం, పులిహోర కూడా చేద్దాం అనుకున్నాను, కానీ ఇంక అప్పటికే టైం లేట్ అవుతుంది అనిపించింది. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇట్లా పేపర్ పైన దేవుడి బొమ్మలు అట్లా వస్తాయి కదా, ఇవంతా మా దగ్గర ఎక్కువ చిన్నపిల్లల్ని గ్యాదర్ చేసి మార్వాడి వాళ్ళు పూజలు చేసే వాళ్ళు తీసుకెళ్తారు పిల్లల్ని. అండ్ అలాగే అమ్మవారి నవరాత్రులప్పుడు సరస్వతీదేవి స్పెషల్గా పూజ చేసిన రోజు, అండ్ మొన్న రీసెంట్గా వసంత పంచమి అయినప్పుడు పిల్లలకి రిటర్న్ గిఫ్ట్స్ లాగా ఇస్తారు, పెన్నులు, స్లేట్స్, బుక్స్ అలా. వాటితో పాటు అమ్మవారి ఫోటో కూడా పంపిస్తారండి. అలాంటివి ఏం చేయాలో నాకు అసలు తెలియదు, అందుకని నేను ఇంకా దేవుడి గదిలోనే పెట్టేసుకుంటాను భయంగా. ఇంక ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, అవి కూడా రిటర్న్ గిఫ్ట్స్లో వచ్చినాయండి. గంగాజలము అలాగే రుద్రాక్షలు అవి పిల్లల మెడకైతే కట్టాలనుకున్నాను, అందుకే అవి కూడా ఈరోజు పూజలో పెడదామని అయితే బయటికి తీసానండి. ఇంకా ఇక్కడ అమ్మవారి పటాలన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. అండ్ అలాగే ప్రసాదం కూడా పొయ్యి మీద పెట్టానండి. సిమ్లో పెడితే మన ఈ పటాలు సర్దుకునే లోపే మనకి ప్రసాదం కూడా ఉడికిపోతుంది, ఇంకా టైం సేవ్ అవుతుంది. ఇక్కడ గంధం బొట్టు నేను ఎప్పుడు ఊరికే ఒక్క గంధమే పెట్టానండి, ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేస్తాను. ఎందుకంటే బొట్టు ఆరిపోయిన తర్వాత గంధం అనేది కొంచెం వైటిష్గా అట్లా కనిపించినప్పుడు అంత మంచిగా అనిపించదు.
కొంచెం పసుపు యాడ్ చేసుకొని పెట్టామనుకోండి కలర్ అయితే బాగుంటుంది. అండ్ అలాగే మంచి సువాసన రావాలంటే జవాది పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నేను ఇప్పుడు చూపించాను కదా అలా ఏదైనా ఎసెన్షియల్ ఆయిల్ అలా యాడ్ చేసినా కూడా మంచి సువాసన వస్తుందండి. పూజ గదంతా చాలా మంచి గుడ్ వైబ్ ఉంటుంది. సో నేనైతే టైం ఉంది ఇంకా ఏ డిస్టర్బెన్స్ లేదు అంటే మాత్రం ఇలా నిదానంగా అన్నీ ఒక్కొక్కటి నాకు నచ్చినట్టయితే చేసుకుంటానండి. ఇంకా టైం లేకపోతే డైరెక్ట్ పువ్వులు సర్దుకొని టకటక దీపం ముట్టించుకోవడమే ఉంటుంది. కాకపోతే చాలా డేస్ అయిందని చెప్పాను కదా, సో ఈరోజు అన్నీ నీట్గా చేయాలని డిసైడ్ అయ్యి చాలా ఎర్లీగా లేసానండి. ఇంకా పని కూడా దానికి తగ్గట్టు పిల్లలు ఏ డిస్టర్బెన్స్ లేకుండా టకటక అయితే అయిపోతుంది చెప్పాలంటే. ఇక్కడ కనిపిస్తున్న చిన్న చిన్న గణేష్ పటాలు అట్లాంటివి హాల్లో ప్లేస్ ఉండి అలా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి, డెకరేటివ్ ఐటెం లాగా. కాకపోతే మాకైతే ఉన్న హాల్లో కబోర్డే ఉంటుంది, అవి డోర్లు క్లోజ్ చేసి ఉంటాయి కాబట్టి మనం పెట్టినా పెట్టకపోయినా ఏం అర్థం కాదు లోపల ఏముంది అనేసి. అందుకని నేనైతే ఇంకా దేవుడి గదిలోనే పెట్టేస్తాను. ఈలోపు చూడండి పరమాన్నం అయితే అయిపోయిందండి. కొంచెం నెయ్యితోని పోపు పెట్టేసుకుంటే అయిపోతుంది, డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసి ఇంకా ప్రసాదం అయితే కంప్లీట్ అయిపోయినట్టే. కానీ ఒక్కటే ప్రసాదం కదా అని మళ్ళీ అనిపించిందండి నా మనసుకి. ఇంకా అందుకనేసి ఇంకేం చేయాలని చూస్తే ఇంట్లో అయితే ఫ్రూట్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ అయితే పెట్టేశాను దేవుడి దగ్గర. ఇంకా దాంతోపాటు అటుకులు బెల్లం అయితే పెడదామని ఇంకా అటుకులు అయితే పెట్టేస్తున్నానండి. ఇలా ఒక త్రీ అయితే <laughs> అయినాయి మొత్తానికి. సో ఇంక ఈలోపే పిల్లలు ఆకలేస్తుందని అంటున్నారు, ఇంకా అందుకని కొంచెం తొందరగా పూజ అయితే చేద్దామని డిసైడ్ అయ్యాను. పిల్లలకైతే స్నానాలు అవంతా అయిపోయినాయండి. ఇంకా నేను కూడా కొంచెం జడేసుకొని అయితే వచ్చాను. పూజ గది అంతా రెడీ అయిపోయినాక మా వారు ఎక్కడికి వెళ్ళాలి అర్జెంటుగా నేను వెళ్తాను అంటే ఇంకా అన్నీ సర్దున్నాయి కదా, దీపం నేను పెట్టేసుకుంటా, ఇంకా నువ్వు తర్వాత పూజ మళ్ళీ చేసుకో అని చెప్పేస్తే సరే అన్నాను. జస్ట్ దీపం పెట్టేసి అయితే వెళ్ళిపోయిండు దండం పెట్టేసుకొని. ఇక్కడ నేనైతే చిక్కుడుకాయలతో రథం అయితే చేస్తున్నానండి. ఫస్ట్ టైం అసలు నాకు ఎప్పుడు చేయలేదు, ఎలా వస్తుందో అని ఫస్ట్ అయితే భయం అయింది. నిజానికి చూడ్డానికి ఈజీగానే ఉన్నా అంత ఈజీగా అయితే రావట్లేదండి. మధ్య మధ్యలో ఊడిపోవడం, ఇరిగిపోవడం అట్లా కూడా జరుగుతున్నాయి. కొంచెం నిదానంగా చూసి చేయాలి. ఉట్టి స్టిక్స్తో చేస్తే అంత బాగా అనిపించలేదు. మధ్యలో మళ్ళీ నేను పువ్వులు కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత గంధం బొట్టు పెట్టిన తర్వాత అసలు లుక్ అయితే వచ్చేసిందండి, చాలా బాగా అనిపించింది. నిజానికి ఈ పూజ బయట మనకి సూర్యుడు కనిపించేలాగా ఉన్న దగ్గర ఆ ప్లేస్లో పూజ చేసుకుంటే బాగుంటుందండి. కాకపోతే నాకు అక్కడ క్లీన్ చేసి ముగ్గు పెట్టుకొని పూజ చేసేలాగా సర్ఫేస్ అయితే నీట్గా ఉండదు. అందుకని నేను ఇంకా ఇంట్లోనే దేవుడి గదిలోనే ఈ పూజ అయితే చేసుకున్నానండి. సో ఇంకా మేము బయటికి వెళ్ళేసి వచ్చేటప్పటికి చాలా టైం అయిపోయింది. ఆ పిల్లలు అయితే ప్రసాదం తిన్నారు, కాకపోతే నేను ఇంకేం తినలేదండి. ఈలోగా ఆకలేస్తుంది, రైస్ పెట్టేసుకున్నాను ఒక పక్క. ఇంకా మా ఇల్లు చిన్నగా ఉంటుంది, పూజ చేసిన రోజు ఇంక ఇందులోనే సింక్లో వర్క్ అంతా పెట్టుకుంటా అంటే అస్సలు అయిపోదు. అందుకని గిన్నెలు అవంతా బయట వేసాను. అది వీడియో అయితే షూట్ చేయడానికి కుదరట్లేదని ఇంకా మధ్య మధ్యలో బ్రేక్ తీసుకొని గిన్నెలు కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. ఇక్కడైతే కర్రీ కోసం బీరకాయలు అయితే కట్ చేస్తున్నాను. మామూలుగా అయితే బీరకాయలు ఎగ్గేసి వండితే చాలా బాగుంటుంది. బట్ ఈరోజు అలాంటివి ఏం లేవు కాబట్టి ఉట్టి బీరకాయ వండాలి. అలాంటప్పుడు పచ్చికారం అయితే బాగుంటుంది. ఎండుకారంతో చేస్తే మళ్ళీ వీళ్ళు తిననే తినరు మా ఇంట్లో. సో కారం కూడా ఇంకా చాలా స్పీడ్గా అయిపోయేటట్టు అన్నీ ఒకేసారి మిక్సీలో వేసేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టు స్పెషల్గా పట్టాలంటే టైం లేదనుకోండి, అన్నీ కలిపేస్తాను. నాకు టైం సేవ్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా కొంచెం యూనిక్గా అనిపిస్తుంది మనకి. ఇలా మిర్చితో పాటు కొంచెం జీలకర్ర, వెల్లుల్లి, అల్లం వేసి అయితే మిక్సీ పట్టేసుకుంటున్నానండి. ఇంకా అదే కారము, మనం ఇంకా దీంట్లో ఏం వేయాల్సిన అవసరం ఉండదు. సో ఇక్కడ అవే సర్దుతున్నాను. అల్లం పేస్ట్ కూడా అయిపోయింది నిజానికి చెప్పాలంటే, అందుకని ఇంకా అన్నీ కలిపి మిక్స్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఈలోగా రైస్ కూడా వచ్చేసిందండి. నేను రైస్ ఖచ్చితంగా గంజి అయితే వంపుతాను. ఆ గంజి కూడా కొన్నిసార్లు అయితే వేస్ట్ చేయను. మా ఆంటీ తీసుకుంటారు ఎక్కువగా, బెడ్షీట్స్కి కాటన్ శారీస్ ఎక్కువ కట్టుకుంటారు తను. అలా కాదంటే నేను బెడ్షీట్స్కి కానీ పిల్లల యూనిఫామ్కి అట్లా పెడతా ఉంటాను. స్టిఫ్గా ఉంటాయి, బాగుంటాయి. అది ఇంట్లో గంజి కాబట్టి చాలా బాగా పడుతుంది కూడా. ఇక్కడ ఆనియన్స్ కూడా నేను అన్నీ విడివిడిగా తీసేస్తున్నా కదా, తొందరగా కుక్ అయితే అండ్ గ్యాస్ కూడా సేవ్ అవుతుందండి. సో అందుకని ఆనియన్స్ ఎప్పుడు నేను అలా వేలుతో చిదుముకొనే వేస్తాను. ఇంకా ఇక్కడ అన్నం అయిపోయింది, కర్రీ ఒక్కటే ఇంకా లేట్ అండి. చాలా ఆకలేస్తుంది చెప్పాలంటే. నేను స్వీట్ ఎక్కువగా తినను బేసిక్గా, అందుకని మళ్ళీ ఇంత ఆకలితో ఉండి సడన్గా స్వీట్ తిన్నా నాకు కొంచెం కడుపులో తిప్పినట్టు ఉంటుంది. సరే వద్దులే, అన్నం తిన్న తర్వాత కొంచెం తినొచ్చు అని అయితే పక్కకు పెట్టాను. ఈలోపు ఇంకా వాటర్ కూడా వస్తున్నాయి. ఇంకా బయట అయితే వాటర్ పట్టుకుంటూ మోటార్ ఆన్ చేసుకుంటూ ఇంక ఇంట్లో పని అయితే చేస్తున్నానండి. కాకపోతే కెమెరా ఇక్కడికి అక్కడికి తిప్పడానికి నాకైతే కెమెరా మ్యాన్ ఏం లేడు కాబట్టి ఓ దగ్గర సెట్ చేసి షూట్ అయినంతనే అవుతుంది, మిగతా పనులన్నీ జరుగుతున్నాయి. కాకపోతే అది కెమెరాలో క్యాప్చర్ అయితే చేయలేకపోతున్నాను. ఇలాంటి కర్రీలు బీరకాయలు కానీ సొరకాయలు కానీ వేసేటప్పుడు ఆయిల్ అంత తెలియదండి. బట్ కుక్ అయిన తర్వాత చాలా ఆయిల్ పైకి వస్తుంది కాబట్టి ముందే ఎక్కువ ఆయిల్ వేసేసుకోవద్దు. ఒక్కొక్కసారి ఆయిల్ ఎక్కువ అయిపోయింది అనుకోండి, నేను టొమాటోస్ యాడ్ చేస్తాను, అప్పుడు కర్రీ అంతా సెట్ అయిపోతుంది. సో ఇంకా కడిగేసిన గిన్నెలు కూడా వాటర్ అంతా పోయినాయి. ఇప్పుడు ఇవి సర్దేసుకొని వంట అయితే అయిపోయింది. ఇంకా తర్వాత తినాలండి. ఈవినింగ్ అంతా ఓపిక ఉంటే ఇంకా ఈవినింగ్ వ్లాగ్ షూట్ చేస్తా, లేదంటే ఇప్పటికి ఇంతే అండి. Thank you.